కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రజెంట్ రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన విశ్వంభర గ్రాఫిక్స్ డిలే కారణంగా వాయిదా పడుతూ వస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యం కావడంతో అసలు ఈ సినిమా స్టేటస్ ఏంటన్న అనుమానాలు ఆడియన్స్ లో క్రియేట్ అయ్యాయి. లేటెస్ట్ ఇంటర్వ్యూలో అన్ని అనుమానాలకు చెక్ పెట్టేశారు దర్శకుడు. ఇంతకీ ఆయన ఏమన్నారు?
చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న fantasy movie Vishwambhara. Bimbisara fame Vassishta దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ పాటికి రిలీజ్ కావాల్సున్న విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ ఆలస్యం కావడంతో వాయిదా పడుతూ వస్తోంది. చాలా కాలంగా అప్డేట్ కోసం అభిమానులు అడుగుతున్నా సైలెంట్ గా ఉన్న మేకర్స్ ఫైనల్ గా క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ ఇంటర్వ్యూలో విశ్వంభర షూటింగ్ స్టేటస్ గురించి, కథా కథనాల గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చారు దర్శకుడు వశిష్ఠ. ఒక్క పాట మినహా షూటింగ్ అంతా పూర్తయిందన్న డైరెక్టర్ ఈ నెల 25 నుంచి ఆ పాట షూటింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. అంతేకాదు, విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ కూడా 80%కి పైగా పూర్తయిందన్నారు వశిష్ఠ. విశ్వంభర కథ విషయంలోనూ ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు వశిష్ఠ. ఈ సినిమా కోసం ఇప్పటివరకు వెండితెర మీద చూపించని ఓ కొత్త లోకాన్ని సృష్టించామని చెప్పారు. మనకు తెలిసిన 14 లోకాలు కాకుండా మరో లోకం ఉంటే దాని పేరు విశ్వంభరైతే ఎలా ఉంటుందన్న ఊహ నుంచే కథ పుట్టిందన్నారు. హీరోయిన్ ఎత్తుకుపోయిన విలన్ ఆమెను విశ్వంభర లోకానికి తీసుకువెళ్తే హీరో అక్కడికి ఎలా వెళ్లాడు, హీరోయిన్ ఎలా కాపాడాడు అన్నదే సినిమా కథని చెప్పారు. ప్రస్తుతానికి రిలీజ్ డేట్ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోయినా అతి త్వరలో రిలీజ్ విషయంలో క్లారిటీ వస్తుందని చెప్పారు.